చలికాలంలో పెస్ట్ అటాకింగ్ ఎక్కువ ఉంటుంది. పెస్ట్తో ప్లస్ ఫంగస్ అటాకింగ్, రకరకాల మిల్లీబగ్స్, పేనుబంక ఇవన్నీ ఎక్కువగా ఉండడం జరుగుతాయి. సో ఈ వర్షాకాలమైనా కానివ్వండి, చలికాలమైనా కానివ్వండి, వీటితో ప్రాబ్లం అనేది మన మొక్కలు ఎక్కువగా ఫేస్ చేయాల్సి వస్తుంది. సో ఆ ప్రాబ్లమ్ని పూర్తిగా దూరం చేసుకోవడానికి ఎక్స్పెషల్లీ ఈ మంత్స్ మొత్తం కూడా మనకి ఫిబ్రవరి వరకు కూడా మన మొక్కలు హెల్తీగా గ్రోత్ అవ్వడానికి వెరీ స్పెషల్ కషాయంతో ఈరోజు వీడియోలో టాపిక్గా మీ ముందుకు వచ్చేసాను. నమస్తే friends, welcome to Najara Vlogs. నేను మీ నజారా. సో మనం వీడియోని స్టార్ట్ చేసుకునే ముందు అందరూ వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. ఎవరైతే ఛానల్ని కొత్తగా విజిట్ చేస్తున్నారో సబ్స్క్రైబ్ చేసి మన ఛానల్ని సపోర్ట్ చేయండి. వీడియోస్ అన్నింటినీ కూడా లైక్ చేయండి. ఎక్స్పెషల్లీ ఈ టైంలో పెస్ట్ అటాకింగ్ అనేది ఎక్కువగా ఉండడం జరుగుతుందండి. సో మట్టి భాగంలో ఫంగస్ అటాకింగ్, పాచి పట్టడం అటువంటివి జరుగుతాయి. పాచి పట్టడం అంటే మట్టి ముద్దగా ఉండిపోయి అస్సలు పొడిదనం లేకుండా గట్టిగా అయిపోవడం వల్ల ఫంగస్ అంటే పాచి ఇదంతా కూడా పట్టడం జరుగుతుంది. సో అటువంటి ప్రాబ్లమ్ని మనం దూరం చేసేసుకొని మన పూల మొక్కలు అనేవి హెల్దీగా ఎక్కువ గ్రీనరీ స్ప్రెడ్ చేసుకొని వాటి నుంచి మొగ్గలు అనేవి గుత్తులుగా స్టార్ట్ అవ్వడానికి ఈ కషాయం అయితే చాలా మంచిగా వర్క్ అవుతుంది. ఎక్స్పెషల్లీ ఈ కషాయంలో వచ్చేసి మనకి పెస్ట్ అటాకింగ్ని పూర్తిగా దూరం చేసేసి మొగ్గలు పెద్ద సైజులో హెవీ ఫ్లేవరింగ్కి మంచి ఆస్కారం అనేది ఉండడం జరుగుతుంది. మీరు చూస్తున్నారు కదా స్టార్టింగ్ నుంచి వీడియోలో ఫ్లేవరింగ్స్ అనేవి ఎలా ఉన్నాయి ఏంటి అనేది. సో ఇదంతా కూడా ఈ కషాయాలు కొన్ని ఆర్గానిక్ ఫెర్టిలైజర్స్తో జరగడం జరుగుతాయి. సో ఈ ప్రాసెస్ అంతా కూడా సో ఆ ప్రాసెస్లో అండ్ ఎక్స్పెషల్లీ మనకి పెస్ట్ అటాకింగ్, ఫంగస్ అటాకింగ్ ఏమీ లేకుండా మొక్క మొత్తం కూడా హెల్దీగా గ్రోత్ అవ్వడానికి ఈ కషాయం ఎలా ప్రిపేర్ చేస్తారు, ఎలా ఇవ్వాలి, ఏ టైంలో ఇవ్వాలి అనేది టోటల్ ప్రాసెస్ చూసేసుకుందాం రండి. కషాయం ఇది ఫ్రెండ్స్, ఇది 3 పదార్థాలతో తయారు చేసిన కషాయం. దీని యొక్క రంగు మీరు చూడొచ్చు. ఇది గోరు చిక్కుడు, ఇందులో ఫైబర్, ఐరన్, కాల్షియం అనేది ఎక్కువ ఉండడం జరుగుద్ది. సో ఆ వేస్టేజెస్ అనేది మనం తీసేసుకున్నాము. నెక్స్ట్ వచ్చేసి కొత్తిమీర కాడలు వేస్టేజెస్ వస్తాయి కదా, సో ఇక్కడ నుంచి మనం ఇదంతా కూడా వేస్టేజెస్ అనేవి రావడం జరుగుతుంది. సో ఆ వేస్టేజెస్, ఆ కొత్తిమీరలో ఉన్న ఘాటు, అది ఇంకా ముదిరిపోయిన కొత్తిమీర అనుకోండి, అది పెస్ట్కి చాలా మంచిగా హెల్ప్ఫుల్ అవ్వడం జరుగుతుంది పెస్ట్ని దూరం చేయడంలో. తర్వాత వచ్చేసి కాకరకాయ, కొన్ని మిగిలిపోయిన కాకరకాయ అనేవి నేను తీసేసుకున్నాను. ఇలా ఒక 5 కాకరకాయలు ఈ మోతాదులో తీసేసుకున్నాను. ఒక 5 కొత్తిమీర కాడలు అండ్ గుప్పెడు ఈ గోరుచిక్కుడు వేస్టేజెస్ మనము సైడ్కి తీసేస్తాం కదా, సో ఆ వేస్టేజెస్ టోటల్గా ఇంత వేస్టేజెస్ అనేవి మనం తీసేసుకున్నాము. దీన్ని 2 లీటర్ల వాటర్లో యాడ్ చేసుకొని మీడియం ఫ్లేమ్లో 5 మినిట్స్ అనేది బాయిల్ చేయండి. దాని తర్వాత తీసి పక్కన పెట్టేసేయండి. అది పూర్తిగా చల్లారిపోవాలి. ఇందులో ఉండే ప్రోటీన్స్ కానివ్వండి, ఔషధ గుణాలు, న్యూట్రిషన్స్, వైటమిన్స్, పిండి పదార్థాలు, మైక్రో న్యూట్రిషన్స్ ఇవన్నీ కూడా ఈ వాటర్ చూస్తున్నారా ఎంత థిక్గా ఉందో, ఒక సిరప్ లాగా ఈ వాటర్లో దిగడం జరుగుతుంది. సో ఇప్పుడు ఈ వేస్టేజెస్ మొత్తాన్ని కూడా మనం పక్కన పెట్టేసుకుందాము. మళ్ళీ దీన్ని పడేయాల్సిన అవసరం లేదండి. కంపోస్ట్ లాగా మనము ఉపయోగించుకోవచ్చు మన మొక్కలకి. సో ఇక్కడ మీకు వేసి చూపిస్తాను చూడండి. ఇది వేస్టేజెస్ మొత్తం కూడా తీసేసాం కదా, ఇక్కడ చూస్తున్నారా మనకి. సో ఈ వేస్టేజెస్ అన్నిటినీ కూడా మనం ఇందులో యాడ్ చేసేసుకుందాము. ఇలా పైనే వేసేసుకోవచ్చు, ఎటువంటి ప్రాబ్లం ఉండదు. చూసారా, టోటల్గా ఇది చాలా హెవీ న్యూట్రిషన్స్ ఉన్న వేస్టేజెస్. మట్టి భాగానికి మంచి ఫుడ్ అంటే ఎనర్జీ లెవెల్స్ని పెంచడానికి, వేరు భాగం ఎక్కువ స్ప్రెడ్ చేసుకోవడానికి ఇది చాలా మంచిగా వర్క్ అవుతుంది. దాని తర్వాత ఈ వాటర్ చూడండి, చూసారా ఈ వాటర్ని, ఈ వాటర్ మొత్తాన్ని కూడా మనం 10 లీటర్ల నార్మల్ వాటర్లో యాడ్ చేసుకుందాం. చాలా థిక్గా ఉంది కాబట్టి 10 లీటర్ల వాటర్లో యాడ్ చేసేసుకుంటున్నాము. నార్మల్ వాటర్ తీసేసుకున్నాను ఫ్రెండ్స్. ఇప్పుడు దీన్ని ఇందులో మిక్స్ చేసేసుకుందాం. ఒకసారి పూర్తిగా కలిపేసేసుకుందాము. టోటల్గా మన మొక్క ఏ ప్రాబ్లం లేకుండా హెల్దీగా సంవత్సరాల పాటు గ్రోత్ అవ్వాలి. మనం కటింగ్స్ చేసుకున్నా కానివ్వండి, పెస్ట్ అటాకింగ్కి గురైనా కానివ్వండి, లీవ్స్ ఎలోయిష్ మారడం కానివ్వండి, ఆకు ముడత కానివ్వండి, ఏమొచ్చినా కానివ్వండి, ఈ కషాయం పూర్తిగా దూరం చేయడంలో 100 to 100% work అవుతుంది. దీని యొక్క రిజల్ట్స్ అనేవి మీరు ప్రత్యక్షంగా వీడియోలోనే చూస్తున్నారు, సరేనా? సో ఆ రంగు కూడా మీరు చూడొచ్చు, ఫ్లవర్స్ యొక్క కలర్స్.
ఇలాగా మనం కొద్ది పర్సంటేజ్లోనే ఇచ్చేసుకుందాము. వారానికి ఒక్కసారి. వారానికి ఒక్కసారి అంటే ప్రతి వారానికి ఇదే ఫర్టిలైజర్ యూజ్ చేయాల్సిన అవసరం లేదండి. వారానికి ఏదైతే మనము ఫెర్టిలైజర్స్ అనేవి పెట్టుకుంటామో మార్చి మార్చి ఇవ్వండి. ఈ వారం మీరు ఇది ఇచ్చారనుకోండి, నెక్స్ట్ వారం వేరే కషాయం లేదా వేరే ద్రావణం ఇవ్వచ్చు. ఆ తర్వాతి వారం ఈ కషాయం అనేది మన మొక్కలకి ఇవ్వండి, సరేనా? సో ఈ 10 లీటర్ల వాటర్ అనేది మన మొక్కలన్నిటికీ కూడా వచ్చేయడం జరుగుతుంది. సో చలికాలంలో వాటరింగ్ ప్రాసెస్ అనేది తక్కువే జరుగుతుంది. కొద్ది కొద్ది పర్సంటేజ్లో మాత్రమే మన పూల మొక్కలు అనేవి తీసేసుకోవడం జరుగుతుంది. ఇలాగా మనం అన్ని మొక్కలకి ఇచ్చేసుకుందాము. అన్ని మొక్కలకి ఇచ్చేసి మీతో కలుస్తాను. సో మన పూల మొక్కలన్నిటికీ వాటరింగ్ అయితే చేసేసాను ఫ్రెండ్స్. సో దీని యొక్క బెనిఫిట్స్ అన్నీ వీడియోలో పూర్తిగా డీటెయిల్డ్గా వివరించడం జరిగింది. సో వీడియోని స్కిప్ చేయకుండా చూసి మీరు మీ మొక్కల్ని కొన్ని మొక్కలు పెంచినా కానివ్వండి, ఎక్కువ మొక్కలు పెంచినా కానివ్వండి, వాటన్నిటినీ కూడా సంవత్సరాల పాటు హెల్దీగా ఉంచండి, సరేనా? సో మీరు ఇక్కడ చూస్తున్న అన్ని మందారం మొక్కలు అనేవి సంవత్సరాల నుంచి ఉన్నవే. మీరు ప్రీవియస్ వీడియోస్ విజిట్ చేసి చూసినా కానివ్వండి మీకు అర్థమవుతుంది, సరేనా? సో ఇలా ఫర్టిలైజర్ అనేది అందించండి. ఇంకా ఫ్లవర్స్ అన్నీ కూడా మనం చూసుకుందాము, ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి, సరేనా? సో మీరు ఇక్కడ స్టార్టింగ్ నుంచి చూస్తున్నారు బెంగళూరు మందారాలు, అదేవిధంగా ఆరెంజ్ మందారం. సో ఇది వేరే ఆరెంజ్ మందారం, వీటి యొక్క మొగ్గలు ఇవన్నీ కూడా. అలాగే ఇంకొక విషయం ఫ్రెండ్స్, ఓన్లీ మందారం మొక్కలకే ఈ కషాయం ప్రిఫర్ చేయొచ్చా అంటే అన్ని మొక్కలకి చేయొచ్చు అండి. ఓన్లీ మందారం మొక్కలకనే కాదు, అన్ని మొక్కలకి చేయండి. హెల్దీ గ్రీనరీ ఎక్కువ స్ప్రెడ్ అవ్వడానికి చాలా మంచిగా ఆస్కారం ఉంటుంది. మీరు దీన్ని వెజిటేబుల్స్, ఫ్రూట్స్, ప్లాంట్స్కి కూడా యూటిలైజ్ చేయొచ్చు. సో ఇక్కడ మీరు చూసుకున్నట్లయితే వైట్ మందారం, ఇక్కడ వైట్ మందారం అండ్ ఇక్కడ కూడా వైట్ మందారం. సో మనకి కింద భాగంలో పింక్ మొగ్గలు చూడండి, అండ్ ఇక్కడ ఉన్న పింక్ మీరు చూడొచ్చు, ఎంత బాగున్నాయి కదా, చూసారా? సో ఇంకా మనకి పైన కూడా మీరు మొగ్గలు చూడొచ్చు అండ్ ఈ ఫ్లవర్స్, దాని కింద ఉన్న ఫ్లవర్స్ ఇవన్నీ.
ఎక్స్పెషల్లీ ఫ్లవర్స్ అన్నీ ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి ఫ్రెండ్స్, చాలా అందంగా ఉన్నాయి కదా. సో ఇంకా మనం ఇక్కడ పైన చూసుకుంటే ఇక్కడ కూడా మనకి పింక్ మందారం. సో ఇక్కడ పింక్ మందారం. అండ్ ఇదిగోండి కొత్తగా వస్తున్న మొగ్గలు ఇవన్నీ కూడా మనం. సో ఇక్కడ వచ్చేసి కూడా మనకి పింక్, ఇవి మనము స్టెమ్స్తో వేసిన మందారం చెట్టు ఇది. అండ్ ఇది మనకి నిన్న వచ్చింది ఇవన్నీ కూడా. సో మన గులాబీలు ఇదిగోండి ఇటు సైడ్ ఇంకా న్యూగా వస్తున్న గులాబీలు చూసారా ఎంత బాగున్నాయో. అండ్ ఇక్కడ కూడా చూసారా. అండ్ నెక్స్ట్ ఇవి కూడా మనం స్టెమ్తో గ్రో చేసిన మందారం చెట్టు ఫ్లేవర్ చూసారా. అండ్ మనకి టుమారోకి వచ్చే మొగ్గలు చూడొచ్చు మీరు ఎన్ని ఉన్నాయి అనేది. ఇదిగోండి ఇక్కడ కూడా. అండ్ దాని తర్వాత పైన చూడొచ్చు. సో ఇక్కడ అండ్ ఇక్కడ మన పుదీనా చూసారా. మొన్న నేను స్టెమ్స్ ఇవన్నీ కూడా కట్ చేశాను, ఎంత పెద్ద సైజులో గ్రోత్ అయ్యాయి. మనకి పుదీనా అనేది కంపల్సరీ మన చిన్ని నందనవనంలో గ్రోత్ అయితే చేసుకోవాలండి. ఒక 10 మొక్కలైనా కానివ్వండి ఉన్నాయనుకోండి, సో ఆ ప్లేసెస్లో మనకి పుదీనా అనేది చాలా ఇంపార్టెంట్. పుదీనా వలన మనకి ఇంట్లో కుకింగ్కి యూజ్ అవుతుంది, ప్లస్ ఎక్స్పెషల్లీ మన మొక్కలకి ఎటువంటి పెస్ట్ అటాకింగ్ లేకుండా, పెస్ట్లు ఏవి ఫాస్ట్గా మన మొక్కల మధ్య దరి చేరకుండా ఉండడానికి పుదీనా స్మెల్ అనేది చాలా మంచిగా వర్క్ అవుతుంది, సరేనా. సో స్టెమ్తోనే ఈజీగా గ్రో చేయొచ్చు. కటింగ్ తర్వాత కూడా ఎంత బుషీగా వచ్చిందో మీరు చూడొచ్చు, ఎంత పెద్ద సైజులో. అండ్ ఇప్పుడు చలికాలం మిడిల్లో వర్షాలు పడుతున్నాయి. ఈ టైంలో కనుక మీరు స్టెమ్స్తో వేసేయండి, ఏ మొక్క అయినా అద్భుతంగా గ్రోత్ అవుతుంది. ఎక్స్పెషల్లీ పుదీనా చాలా ఫాస్ట్గా గ్రోత్ అవుతుంది, సరేనా. సో వీడియో ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేయండి. ఛానల్ని సపోర్ట్ చేయండి అబ్బా, సబ్స్క్రైబ్ చేసి. సో వీడియోస్ అన్నింటినీ కూడా వాచ్ చేయండి, లైక్ చేయండి. మీకు ఇంకా గార్డెనింగ్కి రిలేటెడ్ ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేయండి, సరేనా. సో మళ్ళీ కలుద్దాం.